అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో మామిడి చెట్టుకు కట్టిన తేనెగూడు. ఇదిగోండి తేనె ఈ విధంగా. కాకపోతే ఈ తేనె అయితే మాత్రము పౌర్ణమి రోజు తీస్తే మాత్రం అందులో ఫుల్గా తేనె ఉంటుందండి. కాకపోతే మేము ఎప్పుడు తేనె తీము, మన ఆశ్రమంలో అక్కడక్కడ కడతానే ఉంటుంది మన మామిడి తోటలో. కాకపోతే మేము ఎప్పుడైతే తీము. ఇప్పుడు ఎందుకు తీసామంటే ఈ కొమ్ము మనకి బిల్డింగ్ అడ్డం ఉండే దానికని తీసేసాము. వర్క్ జరుగుతుంది, పెయింటింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి తీసేసాము. ఇప్పుడైతే దీనిలో తేనె లేదండి. తేనె ఉండాలంటే పౌర్ణమి రోజు తీస్తే మాత్రం ఫుల్గా తేనె ఉంటుంది అందులో. ఇప్పుడైతే మాత్రం పౌర్ణమి కాదు కదా, కాబట్టి తేనె మొత్తం తేనెగలు తాగేసాయి అనమాట. ఉత్తు గూడు మాత్రం మనకు మిగిలింది, ఇందులో ఏముండదు, ఖాళీ గూడు అంతే. ఇదిగోండి ఈ విధంగా ఏముండదు, మెత్త మెత్తగా ఉంది. ఇట్లా ప్రెస్ చేస్తే మెత్త మెత్తగా ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. కానీ మంచి ఫ్లేవర్ వస్తూ ఉందండి, చాలా బాగుంది. ఇంకా మన బిల్డింగ్ వర్క్లు అయితే అంతవరకు అయింది చూడండి. ఆ పక్క ఒకసారి ఒక లుక్ వేపించండి. అదిగోండి రూమ్స్. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you.